ఓం శ్రీ సాయిరామ్. బాబా అర్జున, భీష్మ ద్రోణాదుల దేహములు మరణించునని ఏడ్చుతున్నావా, లేక ఆత్మలు మరణించునని ఏడ్చుతున్నావా? దేహముల కొరకే అని అందువా ఎంతమందికని ఏడుస్తువు? పోని ఏడ్చిన దేహములు నిలుచుచుండిన లోకములో కూలీలనైనను పెట్టించి ఏడ్పించి బ్రతికించుకొని ఉండేవారు. అట్లు ఏనాటికి కాదు. ఈ కాయమును అమృత భాండములో దాచినను గిట్టదేమో సత్యము. ఇటు వారికి ఏడ్చి ఏ ప్రయోజనమేమి? ఇక ఆత్మ కొరకను అందువా అది మరింత తెలివి తక్కువ. దాన్ని మృత్యువు సమీపించలేదు. అది నిత్య సత్యమైన నిర్మల వస్తువు కనుక ఎందుకు ఏడ్చుతున్నావు? దీన్ని బట్టి చూడ ఆత్మజ్ఞానము శూన్యము. యుద్ధము క్షత్రియుల ధర్మము కదా. భీష్మాదులను ఎట్లు యుద్ధమును చంపుట అని చింతించుచున్నావు బావా? నీ పాలిటికి వచ్చిన కర్తవ్యాన్ని నిర్వర్తించి కృతకృత్యుడవు కమ్ము. కథం భీష్మమహం సంఖ్యే అని అన్నాడు కదా. యుద్ధమున చంపమన్నాడు కానీ గృహమున కాదని గృహే అనలేదు కదా బాబా.